Andhra Pradesh తెదేపా పార్టీ సీనియర్ నాయకుడు అశోక్ గజపతి రాజు గారిని గోవా రాష్ట్ర గవర్నర్గా రాష్ట్ర ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు నియమించడం జరిగింది. అశోక్ గజపతి రాజు గారు తెదేపా పార్టీ స్థాపించినప్పటి నుంచి నేటి వరకు తెదేపా పార్టీలోనే ఉన్నారు. 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి జనతా పార్టీ, దాని తర్వాత తెదేపా స్థాపించిన తర్వాత వారు వేరే ఏ పార్టీలోకి వెళ్ళలేదు. నిజాయితీ, నిబద్ధత, కమిట్మెంట్ మరియు డిసిప్లిన్ కి అశోక్ గజపతి రాజు గారు పెట్టిన పేరు. విజయనగరం రాజవంశీ కుల చివరి రాజు కొడుకు గజపతి రాజు గారు ప్రత్యేక హోదా కోసం కేంద్ర మంత్రి పదవిని కూడా రాజీనామా చేశారు వారు. ఇటువంటి నాయకుడికి గవర్నర్ గా ఏదైతే పదవి పొందడం అనేది ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారిని గవర్నర్లుగా నియమించడం ఇది కొత్తేం కాదు. బీజేపీ గతంలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన బండారు దత్తాత్రేయ గారిని, విద్యాసాగర్ గారిని, కాంగ్రెస్ పార్టీ రోశయ్య గారిని, మర్రి చెన్నారెడ్డి గారిని, ఇలా ఎంతో మందిని గవర్నర్లుగా మనం చూసాము. ఇప్పుడు అశోక్ గజపతి రాజు గారు కూడా ఆ పార్టీ లిస్ట్ లో చేరిపోవడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube channel ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and.